అంబటి రాంబాబు మన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆవుల్ని ఆంబోతులకు సప్లై చేసేవాడు చంద్రబాబు నాయుడు అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వాడు నిజంగా ఆంబోతు కాబట్టి, వాడి క్యారెక్టర్ అది కాబట్టి, పద్ధతిగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎదుటి వాళ్ళని తప్పుగా మాట్లాడరు. పద్ధతి తప్పి బతికే వాళ్ళు ఎదుటోళ్ళు తప్పు తప్పు తప్పుడు నా కొడుకులే తప్పు తప్పు అంటారు. కాబట్టి వాడి క్యారెక్టర్ అదే కదా. వాడి గురించి ప్రపంచం మొత్తం తెలిసిందే కదా. సంజన, సుకన్య, గంట అరగంట ఎవరాలని చేసినోడు. అట్లాంటి అదవికి మన నోటమ్మటి మంచి మాటలు ఎందుకు వస్తాయి? చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తిని తోలనాడి మాట్లాడాలంటే రాజకీయానికి దిగజారిపోయాడు. ఎలాగో టికెట్ లేదు అన్న ఒక విషయం కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇక ఏం చేసినా మళ్ళీ ఏ పార్టీ చేర్చుకునే పరిస్థితి లేదు. జనసేనలో చేరలేడు, వాళ్ళు చేర్చుకోరు. తెలుగుదేశం పార్టీ వస్తే చెప్పుతో కొడతాం వాడిని. కాబట్టి ఏ పార్టీలో చేరే పరిస్థితి లేదు, ఏ పార్టీలో అధికారంకి వచ్చే అవకాశం లేదు, ఏ పార్టీలో గెలిచే అవకాశం కూడా లేదు. కాబట్టి ఉన్న తేటంతా తీర్చేసుకుంటున్నాడు. అలాగన్నా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా దయజోల్సి ఎక్కడన్నా సీటు అవకాశం ఇస్తాడేమో, వీడి తిడతానికి రేపన్నా పనికొస్తాడు మనకి, మనం గెలిచాక ఉండాలి కదా అని వాడికి మళ్ళీ ఏమైనా సీట్ ఇస్తాడని చంద్రబాబు నాయుడు గారు నోటి తీరు తేల్చుకుంటున్నాడు. కానీ ఆ క్యారెక్టర్ వాడిది పక్క, వాడి బతుకు అదే. సంజన, సుకన్య అరగంటరా గంటరా మా ఇంటికి వస్తావా మా ఆఫీస్కి వస్తా అని అడిగిన అంబటి రాంబాబు గారి గురించి ఇంకేం మాట్లాడుకుంటాం మనం, అది మీకే తెలియాలా. వాడి గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్. అది
చనిపోయిన రాజశేఖర్ రెడ్డి పైనుంచి కూడా జగనన్న పరిపాలన చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడని చెప్పి మన MinisterRoja చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
చూసాం మొన్న బాగా ఆడింది క్రికెట్ బ్యాటింగ్, జగన్ దగ్గర బాగా నేర్చుకుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయాడు. నిజంగా రాజశేఖర రెడ్డి మీద ఈ జగన్మోహన్ రెడ్డికి నా తండ్రి అనే అభిమానం ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పుడు ఏ సింబల్ ఉంది? సెంటర్లో రాజశేఖర రెడ్డి ఉన్నాడు. గెలిచాక ఏమొచ్చింది? రాజశేఖర రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు పరిస్థితి ఏంది? రాజశేఖర రెడ్డిని పక్కన పడి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనపడుతున్నాడు. నిజంగా వాళ్ళకి రాజశేఖర రెడ్డి మీద ఏ విషయంతో అయినా ఆ హెలికాప్టర్ ప్రమాదం కూడా ప్రమాదం అనిపించట్లేదు, ఏదైనా జరుగుండొచ్చు అనే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి తీరును చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఓడిపోతున్నాడు కాబట్టి నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, నేను ఒంటరిగా ఉన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సొంత తల్లి చెల్లి అందరూ వదిలేసి ఈ ఉత్తిత్తి చెల్లెళ్ళు ఉన్న ఉపయోగం ఏముంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గెలుపులో షర్మిల గారి చాలా పాత్ర ఉంది. అతని గెలుపులో ఆవిడ చేసిన పాదయాత్ర కానీ లేదంటే ఆవిడ చేసిన ప్రచారం కానీ చాలా పాత్ర ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదు. రోజా ఎంత ట్రై చేద్దామన్నా చెల్లి అవకాశం లేదు. ఈ అద్దె చెల్లెలంత వల్ల ఉపయోగం అయితే లేదు. రోజా ఇంకా ఆవిడ గురించి ఏం మాట్లాడుకోవాలని మొన్న చూసాంగా, వరదలు వచ్చి కొట్టుకుపోతేనే జన గొడుగు వేసుకొని డ్యాన్సులు వేసింది. 31st new year గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం చేసింది ఆవిడ? అఖిలప్రియ గారు పంజాబీ డ్రెస్లో జస్ట్ కనపడితే నోటికి వచ్చినట్టు వాగిన రోజా పబ్బులకి వెళ్ళి డ్యాన్సులు వేస్తుంది. 31st night రాష్ట్ర మంత్రి, మహిళా మంత్రి పబ్బుల్లో డ్యాన్సులు వేస్తుంది. ఆవిడకి నిజంగా తిడితేనేమో అమ్మ వాయా అని ఏడ్చిద్ది, బూతులు నన్ను అట్ట తిట్టారు ఎట్ట తిట్టారు అని ఏడ్చిద్ది. ఆవిడ చేసే పనులకి మాట్లాడే భాషకి ఏ అడ్డు ఉండదు. అట్లాంటి ఆవిడ ఇక అసలు ఆవిడ గురించి మాట్లాడుకోవాలన్నా కూడా వరస్ట్ క్యారెక్టర్లో మహిళా జాతిలో చెడబుట్టింది. పవన్ కళ్యాణ్ సినిమాలు అంటారు చూసావా, శాకిని డాకిని చంపేసుకునే అవకాశం ఎప్పుడు ఇచ్చారని. నిజంగా ఇలాంటి రోజాని తిడటానికి ఎటువంటి అడ్డు ఆపలేదు. మహిళ కింద అయితే కట్టలేం. అది
అలాగే చూస్తే రాష్ట్రంలో నిన్న రెండు కీలక పరిణామాలు జరిగినాయి. ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎంపీ అధికార పక్షంలోకి జంపు, అధికార పక్షంలో ఉన్న ఎంపీ నా వల్ల కాదురా బాబు వీడితోటి అని చెప్పి బయటకు రావటం. ఈ రెండు సంఘటనలు ఎలా చూడాలంటారు?
చూసిన కేశినేని నాని గారు ఇన్ని రోజులు ఆల్రెడీ ఎప్పుడో వాళ్ళకి సరెండర్ అయ్యాడు, ఇంటర్నల్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయం. ఈరోజు బహిర్గతం, ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి బహిర్గతం అయింది. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నీ జీవితం, రాజకీయ జీవితం, నీ వారసురాలుగా ఇప్పుడు రాజకీయాలు తీసుకొచ్చిన నీ కూతురు జీవితం ఈ టైంలో లోకేష్ గారితో కనుక కలిసి నడిచుంటే వాళ్ళ కుటుంబానికి ఆయనకి చాలా మంచి భవిష్యత్తు ఉండేది. బయటికి వెళ్ళిపోయి రాజకీయ జీవితాన్ని సమాధి కట్టేసుకున్నారు. రేపు విజయవాడ ఎంపీగా మళ్ళీ కేశినేని కుటుంబం నుంచే కేశినేని చిన్ని గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఆ విషయం అర్థమైంది. అతను టికెట్ లేదు అన్న సంగతి కూడా కన్ఫర్మ్ అయింది. అందుకే ఆ పార్టీలోకి వెళ్ళాడు. ఆ పార్టీలోకి వెళ్ళి ఇద్దరు అన్నదమ్ములు పోటీ మీద పడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి సీట్ అయితే ఇవ్వడు, మీరు ఆశలు పెట్టుకోవద్దు, క్లియర్ కట్గా చెప్తున్నా. కేశినేని నాని అనే నిన్న లోకేష్ గారి మీద, బాబు గారి మీద వ్యాఖ్యలు చేశాడు. కనీసం ఇన్ని రోజులు మరి ఏమైనా వ్యాఖ్యలు? నిన్నటిదాకా బాబు గారి దగ్గర ఉండి ఆయన దగ్గర ఇన్ని రోజులు ఎందుకు మరి వ్యాఖ్యలు చేయలేదు? బాబు గారితో అవసరం ఉంది, నీకు టికెట్ లేదని కన్ఫర్మ్ అయ్యాక అటుపోయి వ్యాఖ్యలా? ఇక మునిగిపోయే పడవెక్కి రాజకీయ జీవితాన్ని సమాధిని కట్టుకున్న నాని గారు. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ఒక ఎంపీ గారే ఉంది, ఎమ్మెల్యేలు వచ్చారు. వాళ్ళ అధికారం ఉండగా అధికారం వదులుకొని వచ్చేసారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చారు, వాళ్ళ నాయకులు వచ్చారు. వాళ్ళ సొంత చెల్లి చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్గా ఉంది ఈరోజు. నెక్స్ట్ తెలంగాణలో కాంగ్రెస్ సపోర్ట్ చేసింది. వాళ్ళ కుటుంబం సునీతారెడ్డి గారి కోసం తెలుగుదేశం పార్టీ కూడా పోరాడుతుంది. ఏది వాళ్ళ నాన్న హత్య కేసులో సపోర్ట్గా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కుటుంబమే సపోర్ట్ లేదు. ఇక ఆ ఎమ్మెల్యేలు ఎందుకు వస్తారు, ఆ ఎంపీలు ఎందుకు సపోర్ట్ చేస్తారు? వస్తారు, వస్తానే ఉంటారు. క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలో రాబోతుంది. ఆ విషయాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గోడ దూకెళ్ళిన ఎంపీ గారు తెలుసుకోవాలి.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నిన్న కేశినేని నాని ఒక తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారు. చంద్రబాబు మోసగాడని చెప్పి ప్రపంచం మొత్తం తెలుసు, నాకు మాత్రం నిన్నే తెలిసింది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యను అసలు ఎలా చూడాలంటారు? అదే కాక ఏ అర్హత ఉందని లోకేష్ పాదయాత్ర చేశాడు, నేను ఎందుకు కలవాలి లోకేష్ని అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు.
ఏ అర్హత కావాలి నీకు లోకేష్కి? లోకేష్ అనే వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చిన దాన్ని వందల అవార్డులు తీసుకొచ్చాడు ఆయన కష్టపడి పనిచేసి. ఆ అర్హత చాలు. ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేశాడు, రాష్ట్రానికి మంచి చేశాడు. నెక్స్ట్ ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆయనకు ఒక నియోజకవర్గం అప్పచెప్పారు. ఆ నియోజకవర్గాన్ని గాడిలో పెట్టాడు. ఆ నియోజకవర్గంలో పేదలకు, ప్రతి ఒక్క పేదవాడికి ఏ రోడ్ల మీద అమ్ముకునే కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి బండ్లు అందించాడు, ఒక హాస్పిటల్ ఉచిత వైద్యం పెట్టాడు. ప్రతిపక్షంలో ఉండి లోకేష్ గారు ఇంత చేస్తున్నాడు ఆ నియోజకవర్గం కోసం. మరి ఇక అలాంటి లోకేష్ గారికి ఇంకేం అర్హత కావాలి? రాష్ట్ర భవిష్యత్తు కోసం పాదయాత్ర చేస్తే తండోపు తండాలుగా కలిసి ఎక్కడ ఏ పాదయాత్ర ఏ ఊర్లో జరిగినా ఎక్కడైనా జనం తక్కువ కనపడ్డారా? బ్రహ్మరథం పట్టారు. ఇంకా ఆయనకి అంతమించి ఏం కావాలి? నువ్వు చెయ్యి, విజయవాడ దాటి బయటకు వచ్చి కనపడి ఎవడన్నా నిన్ను దేకుతారని చూద్దాం.
60% కృష్ణా జిల్లా ఖాళీ చేస్తా అని చెప్పి సవాల్ విసురుతున్నాడు కదా.
అదేగా చెప్పింది. ఇప్పుడు వెళ్ళిన చోట ఖాళీ చేస్తాడు, వైసీపీలోకి వెళ్ళాడు కదా, వాళ్ళు మొత్తం ఖాళీ అయ్యి వెళ్ళిపోతారు బయటికి. అది అతను చెప్పింది మనం తప్పుగా అర్థం చేసుకున్నాం. 60% ఖాళీ చేస్తారు, టీడీపీ కాదు వైఎస్ఆర్సీపీని ఖాళీ చేయడానికి వైసీపీలోకి వెళ్ళారు. వెళ్ళావు, నీతో పాటు వచ్చిన కార్యకర్తలు ఏంటి? ఏరి ఎగ్జాంపుల్ కన్నా లక్ష్మీనారాయణ గారు బీజేపీ నుంచి తెలుగుదేశంలో వచ్చారు, వాళ్ళ కార్యకర్తలు సుమారు వందల మందిని తీసుకొచ్చారు. నువ్వు వైసీపీలోకి వెళ్ళావు, నీతో పాటు తీసుకెళ్ళిన తెలుగుదేశం కార్యకర్త ఎవడు చెప్పు? ఒక్కడు కూడా వెళ్ళలా, వెళ్ళడు. తెలుగుదేశం పార్టీ నుంచి అవతలకి వెళ్ళిన ఏ నాయకుడు ఏమంటున్న కార్యకర్తలు వెళ్ళారా? ఎవడు వాళ్ళ వంశీగాడు కానీ లేదు ఆ గాండుగాడు కానీ ఎవరు ఏమంటున్నా కార్యకర్తలు ఎవరన్నా వెళ్ళారా? వెళ్ళరు. రేపు ఈ నాని పరిస్థితి కూడా అంతే, నానితో పాటు కూడా ఒక కార్యకర్త కూడా వెళ్ళాలి. తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలే, నాయకులు కాదు. మా కార్యకర్తలు ఎవరు అటు వెళ్ళాల. చాలు, నువ్వు 60% వైసీపీని ఖాళీ చేస్తారు తప్ప అంతమించి ఏం లేదు. అదో ఆ రోజు గాలిలో గెలిచారు కదా, అక్కడ కూడా ఏం లేదు భూమ్. ఆ రోజు గాలిలో గెలిచారు, జనాలకు తెలిసిపోయింది. రేపు విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. వైఎస్ఆర్సీపీ రేపు ఎలక్షన్లో ఓడిపోయిన మరుక్షణం ఆ పార్టీ కనుమరుగబోతుంది.
ముఖ్యంగా చూస్తే కనుక వైసీపీలో ఎందుకని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా ఎందుకని ఇమ్మలేకపోతున్నారంటారు? దాంట్లో అధికారం ఇంకొక 3 నెలలు ఉందనగానే ఈడికో దండంరా స్వామి అని ఎందుకు అంటున్నారంటారు?
సింపుల్. ఇప్పుడు పదవులు ఇచ్చాడు. ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు నాకు బాధ్యత ఇచ్చి నాకు కుర్చీ వేసి కూర్చోబెట్టి నా పక్కన మనిషిని పెట్టి సంతకాలు అతంతో పెట్టేస్తే నాకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? నేనైతే నేను మనిషి పుట్టుకు పుట్టినప్పుడు ఒప్పుకోను. సేమ్ అంతే పరిస్థితి. దళిత జాతిలో పుట్టి అత్యున్నత స్థాయి రాజకీయంలో శాసనసభలోకి వెళ్ళి వాళ్ళు ఏమీ చేయలేక జగన్మోహన్ రెడ్డి పెత్తనం తట్టుకోలేక బయటకు వచ్చేస్తున్నారు. పరిస్థితి అది. ఇప్పుడు అక్కడ ఏ నలుగురు రెడ్లకి రాష్ట్రాన్ని రాసిచ్చాడు, నలుగురు నాలుగు పక్కన పెట్టి వాళ్ళకి పెత్తనం అప్పచెప్పాడు. వీళ్ళకి పేదలకి ఈ ఎస్సీలకి పదవులు ఇస్తున్నాడు, కార్పొరేషన్లు పెట్టాడు, బీసీలు కార్పొరేషన్లు పెట్టాడు, ఇస్తున్నాడు పదవులు అంతే. కుర్చీ వేసి ఆ రూమ్లో కూర్చోబెడుతున్నాడు అంతే. పెత్తనం మొత్తం వీళ్ళ చేతిలో పెట్టుకున్నాడు. ఒక పక్క గుంటూరు ఒక రెడ్డికి, గుంటూరు జిల్లా ఒక రెడ్డికి, నెక్స్ట్ విశాఖ జిల్లాలో ఒక రెడ్డికి, గోదావరి జిల్లాలో ఒక రెడ్డికి, కడప ఈ తిరుపతి నెల్లూరు జిల్లాలో ఒక రెడ్డికి రాసిచ్చాడు. వాళ్ళు చెప్పింది ఆట. కనీసం చూసారా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నుంచుంటే దళిత మంత్రులు ఎవరైనా కూర్చోవడం చూసారా? కనీసం వాళ్ళు కనీసం కుర్చీ కూడా వేయలేని పరిస్థితి. అది తట్టుకోలేక వాళ్ళ ఆత్మ గౌరవాన్ని తగ్గించుకోలేక వదిలేసి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని క్లియర్ కట్గా. ఇప్పుడు దాని తోడు నెక్స్ట్ ఏ రెడ్డిదన్నా సీటు క్యాన్సిల్ చేశాడా?
ఒక్క రెడ్డిదన్నా బీసీల్ని, ఎస్సీల్ని, కాపుల్ని సీట్లు మార్చి డిఫరెంట్ వేరే వాళ్ళకి ఇస్తున్నాడు తప్ప, ప్లేస్ మార్చి పంపిస్తున్నాడు తప్ప ఒక్క రెడ్డిదన్నా క్యాన్సిల్ చేశాడా? చేయలా. నిన్ను వద్దనుకుని నిజమైన రెడ్లు నెల్లూరు రెడ్లు ఉన్నారు రిజర్వ్, నిన్ను వద్దనుకుని వచ్చారు తప్ప ఏ ఒక్క రెడ్డికి సీటు ఇవ్వాల, సీటు క్యాన్సిల్ చేయాల, ఆ ప్లేస్ మార్చి వేరే వాళ్ళకి ఇవ్వాల. రెడ్ల సీట్లు కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంబంధించిన నాయకుల సీట్లు మాత్రం తారుమారు చేస్తూ సీట్లు మార్చేస్తున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీ మీద వాళ్ళకి ఎంత గౌరవం ఉందో. దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, జగన్మోహన్ రెడ్డి మీ మీద అభిమానం లేదు, అవసరం మాత్రమే ఉంది. అదొక్కటి గుర్తుంచుకొని ఈసారి జగన్మోహన్ రెడ్డి భూస్థాపితం చేయడానికి మీ సహకారం కూడా తెలుగుదేశం పార్టీకి కావాలి.